Judge! రానున్న ఐదు రోజుల పాటు ఉత్తర కోస్తా దక్షిణ ఒడిస్సాలో భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉందని విశాఖలోని తుఫాను హెచ్చరికల కేంద్రం చెబుతోంది సో డ్యూటీ ఆఫీసర్ జగన్నాథ్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు ఇప్పటికే ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది మరొక రెండు మూడు రోజుల్లో మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉందని చెప్తున్న నేపథ్యంలోని ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు ఉంటాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ సూచిస్తోంది కుమార్ గారు సో ప్రజెంట్స్ ఎట్లా ఉన్నాయి సార్ ఒకటి నిన్న వాయువ్య బంగాళాఖాతం దానికి అనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉన్న ఉపరితల ఆవర్తనం ఈరోజు కొంచెం భూప్రదేశం మీదకి ముఖ్యంగా దక్షిణ ఒడిశా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరాల మధ్య నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనంగా కొనసాగుతుంది ఇది దక్షిణ వరకు వంగి ఉన్నది ఈ పరిస్థితుల వల్ల రాష్ట్రంలో రాబోయే ఐదు రోజులు కూడా విస్తృతంగా వర్షాలు పడే అవకాశం ఉంది ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలో ఈరోజు కొన్ని ప్రాంతాల్లో రేపు పలు ప్రాంతాల్లో మూడవ రోజు నాలుగో రోజు అత్యధిక ప్రాంతాల్లో ఐదవ రోజు మళ్లీ పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఒకటి రెండు చోట్ల రెండవ రోజు కొన్ని చోట్ల మూడవ రోజు పలు ప్రాంతాల్లో నాలుగవ రోజు అత్యధిక ప్రాంతాల్లో ఐదవ రోజు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పడే అవకాశం ఉంది ఇక రాబోయే ఐదు రోజులు కూడా ఉత్తర కోస్తా జిల్లాలపై ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉంది దక్షిణ కోస్తాలో రెండవ రోజు నుంచి ఐదవ రోజు వరకు అటువంటి పరిస్థితి ఉంది మరియు ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాలో రాబోయే ఐదు రోజులు కూడా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో సుస్థిరమైన బలమైన రుతుపవనగాలు కొనసాగే అవకాశం ఉంది దీనితో పాటుగా అతి ముఖ్యంగా రాబోయే ఐదు రోజులు కూడా ఉత్తర కోస్తా జిల్లాలో మొదటి రోజు దక్షిణ ఉత్తర కోస్తా జిల్లాలో రెండు నుంచి ఐదవ రోజు వరకు భారీ వర్షపాతాలు ఒకటి రెండు చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది అతి ముఖ్యంగా విస్తృతంగా నిర్దిష్టంగా చెప్పాలంటే ఉత్తర కోస్తా జిల్లాలైన విజయనగరం విశాఖపట్నం అనకాపల్లి అల్లూరి సీతారామరాజు కాకినాడ తూర్పుగోదావరి అంబేద్కర్ కోనసీమతో పాటుగా యానావంలోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతానికి ఆస్కారం ఈ ఇరవై నాలుగు గంటల్లో ఉంది తరుపతి రోజు ముఖ్యంగా రెండవ రోజున అల్లూరి సీతారామరాజు ఏలూరు ఎన్టీఆర్తో పాటుగా గుంటూరు బాపట్ల పల్నాడు జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం అవకాశం ఉంది మిగతా మూడు రోజులు కూడా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది ఇక కోస్తా తీరం వెంబడి తీరం ఆవల ఈ రెండు రోజులు పరిస్థితి బాగున్నప్పటికీ మూడవ రోజున దక్షిణ కోస్తా తీరం దానికి ఆనుకొని ఉన్న ఉత్తర కోస్తా తీరం వెంబడి తీరం ఆవల నలభై నుంచి యాభై గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాళ్లు వీచే అవకాశం ఉన్నందువల్ల మూడవ రోజు ఆ ప్రాంతాలకు మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది ఇక రాష్ట్రంలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోసరి వర్షపాతం నమోదైంది ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో డెబ్బై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం పార్వతీపురంలోని పాలకొండలో ఐదు లేదా నలభై తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం అల్లూరు సీతారామరాజు చింటూరులో ముప్పై ఏడు మిల్లీమీటర్ల వర్షపాతం విజయనగరం జిల్లా తెర్లాంలో ముప్పై నాలుగు ముప్పై నాలుగు మిల్లీమీటర్లు అనకాపల్లి జిల్లా చోడవరంలో ముప్పై నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది ఈ విధంగా క్షేత్రీయ విస్తృతి కొన్ని ప్రాంతాలకు పరిమితమైనప్పటికీ వర్షపాతం మూడు నుంచి ఐదు సెంటీమీటర్ల వరకు కొన్ని ప్రాంతాల్లో నమోదైంది జనరల్గా హెవీ రెయిన్ ఫాల్స్ ఉన్న ప్రాంతాల్లో ప్రమాదాలు జరగటానికి కారణాలు ఎలా ఉంటాయి ఎటువంటి ఆస్కారం ఉంటుందో కూడా డ్రీమ్ నుంచి ఎప్పటికప్పుడు మనం ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నాం ప్రతి ఒక్కరిని అలర్ట్ చేయటానికి ఇప్పుడు హెవీ రెయిన్ తో పాటు ఉరుములు మెరుపులు సో ఈ పిడుగుల పాటుకు గురై కొన్ని ప్రమాదాలు చూస్తున్నాం మనుషులు చనిపోతున్నారు అలాగే కొన్ని పశువులు కూడా చనిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ఎందుకు సార్ అంటే ఈ రెయిన్ తో పాటు ఈ ఉరుములు మెరుపులతో కూడినటువంటి కొన్ని చోట్ల పిడుగులు కూడా పడుతున్నాయి కండిషన్స్ ఒకటి సాధారణంగా ప్రీ మాన్సూన్ లేదా మాన్సూన్కి పూర్వ పరిస్థితుల్లో భూ వాతావరణం బాగా వేడెక్కి అనుకూల పరిస్థితుల్లో ఉరుములు మెరుపులు వస్తాయి అంటే సమ్మర్ సీజన్లో ఎక్కువగా ఉంటాయి మిగతా సీజన్లో సెకండరీ ఉంటాయి ముఖ్యంగా అవి ఎంబెడ్ అయి ఉంటాయి ఉదాహరణకు ఒక రుతుపోన కాలంలో కానీ ముఖ్యంగా చక్రవాతాలు లేదా తుఫాన్లు వచ్చేటప్పుడు కానీ వాటిల్లో కూడా ఉరుములు మెరుపులు అంతర్లీనంగా ఉంటాయి కానీ విస్తృతంగా ఉండవు అయితే ఈ సంవత్సరం రాష్ట్రంలో పలుచోట్ల సంవహన వర్షపాతాలు ముఖ్యంగా ఈ ఉరుములు మెర్పులు కూడా కొనసాగుతున్నాయి దానికి అనుగుణంగానే ఐఎండి ఎప్పటికప్పుడు అనుమానాలు లేదా హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది ఇక మాకున్న విస్తృతమైన ఒక వ్యవస్థ ద్వారా ప్రతి మూడు గంటలకు రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలకు లేదా కొన్ని సెలెక్ట్ చేయబడిన సిటీలకు అరౌండ్ సిక్స్టీ సెవెన్ సిటీస్కి ఈ పూర్వానుమాన సేవల్ని అందించడం జరుగుతుంది కాబట్టి ఉరుములు మెరుపులు వచ్చే అవకాశం ఉన్న రోజుల్లో ఆయా ప్రాంతాలకు విస్తృతంగా తెలియజేయడం జరిగింది ఇక ఇవి ఎందుకు వస్తున్నాయి అంటే వీటికి అనుకూలమైన పరిస్థితి ఒకటి ఇన్స్టెబిలిటీ ఉండాలి కన్వెక్షన్ ఉండాలి తరువాత మాయిస్చర్ ఉండాలి వీటితో పాటుగా లిఫ్ట్ అనే ఒక మెకానిజం ఉండాలి ఇవన్నీ అనుకూలమైన పరిస్థితుల్లో జరుగుతాయి ముఖ్యంగా బాగా భూ ఉపరితలం వేడెక్కాలంటే మాన్సూన్ టైంలో యూనిఫామ్ క్లౌడ్స్ ఉన్నట్టయితే ఎక్కువ కానీ షియర్డ్ ప్యాటర్న్ ఉన్న రోజుల్లో అంటే ఒక మేఘం ఒక దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత మిగతా ప్రాంతం ఖాళీ అయినట్టయితే ఆ ప్రాంతంలో వేడెక్కున్నట్టయితే తేమ కూడా ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతాలలో ఈ ఉరుములు మెరుపులు మేఘాల్లో నిక్షిప్తమై ఉండే అవకాశం సార్ ఈ ఏడాది ఆశించిన స్థాయిలోనే ఋతుపవనాలు ఇన్ టైం రావటం వల్ల వర్షాలు కూడా మనం బాగానే చూస్తున్నాం ఎక్కువ శాతం అంటే డ్యామేజ్ ప్లేసెస్ అనేటప్పటికి హెవీ ఫాల్స్ వల్ల అంటే మన ఉత్తర కోస్తాలో ఒకటి డ్యామేజెస్ అనేది అది స్టేట్ గవర్నమెంట్ పర్వ్యూ ఎందుకంటే నా దగ్గర స్టాటిస్టిక్స్ లేవు డ్యామేజెస్ మామూలుగా అయినట్టయితే ఇప్పుడున్నంత వరకు పూర్వానుమాన వ్యవస్థ లేదా ఫోర్కాస్టింగ్ సిస్టమ్ ఇంత బలీయంగా ఉన్నందువల్ల ప్రజలకైతే ఎప్పటికప్పుడు మా సూచనలు సలహాలు హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది మరియు స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అనే ఒక విపత్తు యాజమాన్య సంస్థ రాష్ట్రం లెవెల్లో రాష్ట్ర స్థలంలో ఉన్నది కాబట్టి వారికి ఎప్పటికప్పుడు తెలియజేయడం ద్వారా వారికి ఉన్న వ్యవస్థల ద్వారా జనాలకు తెలియజేయడం జరుగుతుంది ఒకటి ఈ గ్లోబల్ వార్మింగ్ ఎరాలో ఎక్స్ట్రీమ్ వెదర్ అనేది కామను అందువల్ల ఈ వెదర్ని ఎక్స్ట్రీమ్ వెదర్ ఈవెంట్స్ లేదా సివియర్ వెదర్ ఈవెంట్స్ని ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకుంటారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం ఇప్పటివరకు మిగతా ప్రాంతాలతో పోల్చినట్టయితే మన రాష్ట్రంలో అన్ని జిల్లాలకు ఈ తత్కాల పూర్వానుమైన సేవలు ఇవ్వటం వలన అన్ని జిల్లాలకు ఎప్పటికప్పుడు ఉన్నట్టయితే ఇదే ఆఫీస్ నుంచి వాళ్ళకి వార్నింగ్స్ వెళ్తున్నాయి అలాగే అనే ఒక వ్యవస్థ ద్వారా సమీకృత చెతావని తంత్రి అంటారు ఆ వ్యవస్థ ద్వారా కామన్ అలర్ట్ ప్రోటోకాల్ ద్వారా కూడా ఆ ప్రాంతాలను ఐడెంటిఫై చేసి ఈ ప్రాంతంలో ఉరుములు మెరుపులు వచ్చే అవకాశం ఉందని ముందుగానే తెలియజేయడం జరుగుతుంది అది ఐఎండి చేస్తున్న విశ్ విశిష్టమైన విస్తృతమైన ఉత్కృష్టమైన సేవ ప్రజలకి వెరీ అను అనుకూలమైనటువంటి సమాచారంతో పాటు అప్రమత్తత చేసే విషయంలో కొన్ని శాఖలు ఒక సమన్వయంతో వర్క్ చేయడం వల్ల రిజల్ట్ అవుతుంది నిజంగా ఇప్పుడైతే సమన్వయం పెరిగింది నిబద్ధత పెరిగింది తర్వాత నిరంతరం వ్యవస్థ ద్వారా సమాచారాన్ని తెలియజేయడం జరుగుతుంది ప్రజల్లో కూడా అవేర్నెస్ లేదా చేతన పెరిగింది కాబట్టి యాక్షన్స్ తీసుకుంటున్నారు బట్ దేర్ ఈజ్ ఎ లాంగ్ వే టు గో ఇన్ ఎవ్రీ సైన్స్ ప్రతి శాస్త్రీయ వ్యవస్థలో కూడా మనం ఇంకా ప్రయాణించాల్సిన దూరం చాలా ఉంటుంది ఇక్కడ కూడా అటువంటి పరిస్థితి ఉంది ఇక జనాలకి తెలియజేయటంలో అవేర్నెస్ పెంచడంలో తరువాత జన బాహుళ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేయడంలో నిరంతరం మాతో పాటు మిగతా సంస్థలు కూడా ఇతో అధికంగా సాయం చేస్తున్నాయి ముఖ్యంగా ఫిషర్మెన్కి కానీ వ్యవసాయదారులకు కానీ పోర్టులకు కానీ తర్వాత ఆఫ్ షోర్ ఆన్ షోర్ యాక్టివిటీస్ కానీ ట్రాన్స్పోర్టు టూరిజం ఈ అన్ని సెక్టార్స్ కూడా ఈ వ్యవస్థ ద్వారా హెచ్చరికలను జారీ చేయడం జరుగుతుంది కాబట్టి అన్ని వ్యవస్థలు సమన్వయంతో నిరంతర చేతనతో పనిచేసినట్లయితే ఈ సేవల్ని జనబాహుళ్యానికి అకుంఠిత దీక్షతో చే చేరవేయగలమనే ఒక రకమైన పరిపూర్ణ విశ్వాసం మాకైతే ఉంది సో ప్రస్తుతానికైతే కనుక కొన్ని చోట్ల వాతావరణ శాఖ చెప్తున్నట్టు అల్పపీడనాలు కావచ్చు ప్రస్తుతం అయితే ఉపరితల ఆవర్తనం కొనసాగుతున్న దృశ్యం మరొక ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు మీడియా ద్వారా వాతావరణ శాఖ సూచనలు చేస్తుంది కూడా ఒకటి ప్రజలు అలర్ట్గా ఉండి అప్రమత్తంగా ఉంటే ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కూడా జరగకుండా ఉంటుంది దాంతోపాటు వే నిత్యం వేటే ఆధారంగా బ్రతుకు జీవనం సాగిస్తున్న మత్స్యకారులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు హెచ్చరిస్తుంది ప్రజలు ఎలా అలర్ట్గా ఉండాలి సీ సిటీస్ ఏవైతే ఉంటాయో ప్రజలు ఎంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది జనరల్గానే సముద్రం ఈ సీజన్లో ఎక్కువగా హెవీ ఫాల్ ఉన్నప్పుడు రఫ్గా ఉంటుంది అలల ఉధృతి వల్ల కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ అంది వచ్చినటువంటి హై టెక్నాలజీని ఉపయోగించుకొని అన్ని శాఖలు ఒక సమన్వయంతో పనిచేస్తూ ఎప్పటికప్పుడు ప్రజలకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి సో ఈ ఐదు రోజుల పాటు ఏ ప్రాంతాల్లో ఎలాంటి ఫాల్ ఉండబోతోంది ముఖ్యంగా

ई ड्रीम मीडिया ऐ की ई टीम अंदर की ह्यूज कंग्राशन प्लीज सब्सक्राइब